Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మకర రాశి వారికి రాబోతున్నటువంటి సంవత్సరం అంటే 2025-26 ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఈ యొక్క రాశి వారికి గమనించినట్లయితే ఈ రాశి వారికి వృత్తిరీత్యా వ్యాపార రీత్యా ఫస్ట్ హాఫ్లో అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గురువు యొక్క అనుకూలమైనటువంటి స్థితి, గురువు వచ్చేటప్పటికి రాశి వారికి పంచమంలో యోగకారకమైనటువంటి స్థితిలో ఉన్నాడు. తద్వారా వచ్చేటప్పటికి వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది, భాగ్య వృద్ధి పొందగలుగుతారు. అదేవిధంగా సంతాన సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఇన్వెస్ట్మెంట్స్ పరంగా చేసేటువంటి డబ్బులలో రిటర్న్స్ అనేది కూడా చూడటం జరుగుతుంది. కాకపోతే ఈ రాశి వారికి వ్యాపారంలో వచ్చేటప్పటికి పార్ట్నర్షిప్ బిజినెస్లు కానీ కొత్త బిజినెస్లు కానీ ఆరంభించాలనుకున్నటువంటి వారికి 2025-2025లో ఫస్ట్ హాఫ్ అనేది బాగా ఎక్కువగా అనుకూలంగా ఉంది. ఎందుకంటే గురువు అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇది వ్యాపారపరంగా వృద్ధిని సూచిస్తుంది. వ్యాపారపరంగా వృద్ధిని సూచించడం, దాంతోపాటు బిజినెస్ పరంగా కూడా కొంచెం పాజిటివ్ ట్రెండ్లోకి తీసుకెళ్తూ ఉంటుందన్నమాట. పార్ట్నర్షిప్ బిజినెస్లో కూడా కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ధనస్థానంలో ఉన్నటువంటి శని ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి సూచిస్తూ ఉన్నాడు. మాట్లాడేటప్పుడు ప్రతి మాట జాగ్రత్తగా మాట్లాడటం అనేది చాలా ముఖ్యం. ఎదుటివారిని మనసును నొప్పించక తాను నొప్పక ముందుకు తీసుకెళ్ళినట్లయితే జీవితం అనేది అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కానీ కుటుంబ వృద్ధి పరంగా కూడా ఖర్చు పరంగా కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క రాశి వారికి. కానీ అదేవిధంగా ఎంత సంపాదించినా సరే అది నెల చివరికి మొత్తం ఖర్చు అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఈ రాశి వారికి ప్రథమార్థంలో విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు బాగా రాణించగలుగుతారు. అంటే ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు విద్యా సంబంధితమైన విషయాల్లో బాగా రాణించగలుగుతారు. ఎందుకంటే గురువు యొక్క అనుకూలమైనటువంటి స్థితిలో వచ్చేటప్పటికి వారికి యోగకారకమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. అండ్ ముఖ్యంగా ఎవరైతే దూర ప్రాంత ప్రయాణ విద్య కానీ లేకుంటే ఉంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ చదవాలనుకుంటున్నారో ఆ యొక్క సంబంధితమైన విషయాల్లో మే 14వ తారీఖు వరకు గురువు అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. మరి విదేశాన సంబంధితమైన ప్రయత్నాల్లో కూడా వచ్చినప్పటికీ అది అనుకూలమైనటువంటి ఫలితాలని ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. అది పూర్తిగా యోగ్యాన్ని ఇవ్వగలుగుతుంది. మంచి స్నేహితులు, బంధువులతో రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయటం కూడా ఫస్ట్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో ఎక్కువగా సానుకూలమైనటువంటి నిర్ణయాలు ఇవ్వగలుగుతుంది. Second half of the year ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో వచ్చేటప్పుడు ఇంక్రిమెంట్స్ పరంగా కానీ, ప్రమోషన్స్ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ ముందుకు వెళ్ళేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ ఈ రాశి వారికి ఎందుకంటే గురువు పంచమం నుంచి షష్టమంలోకి వస్తున్నాడు. అదేవిధంగా రాహువు వచ్చేటప్పటికి ధనస్థానంలోకి, అష్టమంలోకి కేతువు, తృతీయంలోకి శని మారుతున్నాడు. సో ఫైనాన్షియల్గా జాగ్రత్తలు, వైవాహిక జీవితంలో కొన్ని కష్ట నష్టాలు, ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు కావాలన్నమాట ఈ రాశి వారికి సెకండ్ హాఫ్ మే తర్వాత నుండి.
మరియు ధనస్థానాల్లో ఎప్పుడైతే రాహు వస్తాడో మాట్లాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకొని మాట్లాడాలి. అదేవిధంగా ఎప్పుడైతే స్థిరచరాస్తి కొనుగోలు సంబంధితమైన విషయాల్లో కానీ గృహ కొనుగోలు సంబంధితమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అనేది కూడా నెక్స్ట్ ఇయర్ చాలా ముఖ్యం ఈ రాశి వారికి. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చినప్పటికీ శని అత్యంత బలమైనటువంటి స్థానంలో తృతీయంలో ఉన్నాడు. ఇది ఉద్యోగపరంగా చాలా మంచి స్థానం అన్నమాట. అంటే మార్పు చేర్పులకి ఒక మంచి పదవిని పొందటం కోసం చాలా ముఖ్యం. అదేవిధంగా శని ఎప్పుడైతే తృతీయంలోకి వెళ్తాడో మీరు చెప్పినటువంటి మాటకి ఎదురుండదన్నమాట. మరియు అదేవిధంగా దాసీ జన సందోహం అంటే దాసీ జనులు కానీ లేకుండా అంటే ఎవరైతే మీ కింద ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో ఆఫీసెస్లో కానీ గృహంలో కానీ కార్యాలయాల్లో కానీ మీ కింద ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారందరూ మీ మాట వినటం, వారిని పాటించడంలో ఎక్కువగా నిమగ్నులై ఉంటారు. తృతీయంలో ఉన్నటువంటి శని అటువంటి బలవంతుడు అని చెప్పి శాస్త్రం చెప్పడం జరుగుతుంది అన్నమాట. తద్వారా వచ్చేటప్పటికి ఇది యోగకారకమైనటువంటి స్థానం. కానీ గురువు సరిగా లేడు. గురువు సరిగా లేనప్పుడు విద్యా సంబంధితమైన విషయాల్లో ఉండేటువంటి వారు విద్యార్థులు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. మరియు అదేవిధంగా పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ఫస్ట్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో ఎలాగైతే అనుకూలంగా ఉందో సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో కొంచెం మిశ్రమంగా ఉంటుంది. కానీ గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ పదవుల్ని పొందటం కోసం పొందటానికి కూడా అవకాశం ఇచ్చేటువంటి స్థానంలోకి శని ఉన్నాడు. శని యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఉద్యోగపరంగా పొందటం కోసం కూడా, మార్పు చేర్పుల కోసం కూడా, రాజకీయ మీరు ఒక పదవిని అధిరోహించడానికి కూడా అనుకూలమైనటువంటి స్థితిలో మార్చి 29వ తారీఖున శని యొక్క మార్పు అనేది అది యోగ్యాన్ని ఇవ్వబోతుంది ఈ రాశి వారికి. రాహుకేతువుల యొక్క స్థితిగతి రీత్యా వచ్చినప్పటికీ ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో పొరపత్యాలు ఏర్పడడానికి మే 18వ తారీఖు నుంచి రాహుకేతువుల యొక్క మార్పు అనేది కొంచెం ప్రభావితం చేయడానికి అవకాశం అనేది ఎక్కువగా గోచరిస్తున్నది. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి సంతాన సంబంధితమైన విషయాల్లో పురోగతి కూడా ఫస్ట్ హాఫ్ ఆఫ్ the year 2025లో మీరు పొందడం అనేది జరుగుతుంది. ధన సంబంధితమైన విషయాల్లో ఫైనాన్షియల్గా రొటేషన్స్ కానీ ఈ యొక్క విషయంలో కూడా కొంచెం బాగానే ఉంటుంది ఫస్ట్ హాఫ్ ఆఫ్ the ఇయర్లోనే. Second half of the ఇయర్లో అంటే మే తర్వాత అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరించట్లేదు. పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరియు అదేవిధంగా బంగారం బిజినెస్ చేస్తున్నటువంటి వారు, వడ్డీ వ్యాపారం చేస్తున్నటువంటి వారు, మరియు అదేవిధంగా ఎవరైతే స్కూల్ రంగంలో మేనేజ్మెంట్స్ కానీ, స్కూల్లో ప్రిన్సిపల్స్ కానీ, టీచర్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వీరికి కూడా మే ముందే బాగుంటుందన్నమాట. అంటే 2021 జనవరి నుంచి మే వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి.
మరియు వృత్తిపరంగా ఎవరైతే చేతి వృత్తుల వారు మరియు హోటల్ షాప్లో హోటల్స్ రన్ చేస్తున్నటువంటి వారు, కాఫీ టీ అంగళ్ళు రన్ చేస్తున్నటువంటి వారు, ముద్రణ రంగంలో ఉన్నటువంటి వారు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ రంగం మీడియాలో పనిచేస్తున్నటువంటి వారు మరియు ఫైనాన్సింగ్ సెక్టర్స్లో పనిచేస్తున్నటువంటి వారు కూడా first half of the year బాగుంటుంది. చిట్ ఫండ్స్ కంపెనీలో పనిచేస్తున్నటువంటి వారు, చిట్ ఫండ్స్ రన్ చేస్తున్నటువంటి వారికి కూడా first half of the year May వరకు, మే 14వ తారీఖు వరకు అనుకూలమైనటువంటి కాలంగా చెప్పొచ్చు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలకు కూడా first half of the year అనేది అనుకూలించగలుగుతుంది. సంతాన సంబంధితమైన విషయాల్లో ఒక పాజిటివ్ ట్రెండ్ అనేది కూడా వీరికి మే 14వ తారీఖు వరకు వీరు పొందగలుగుతారు. సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో వచ్చేటప్పటికి వీరు ముఖ్యంగా తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల్లో వీరు ప్రయాణం చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దూర ప్రాంత ప్రయాణాల సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తలు ఎక్కువగా తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మరియు అదేవిధంగా ఉద్యోగ సంబంధితమైన విషయాల్లో మార్పు చేర్పులకి కానీ, విదేశాన ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కానీ ప్రయాణం చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రాజకీయంగా ఎదగటానికి ఒక మంచి అవకాశం అనేది కూడా ఈ యొక్క సంవత్సరంలో సెకండ్ హాఫ్లో వస్తుందన్నమాట. రాజకీయంగా అది జాబ్ పరంగా కానీ లేకుండా ఉంటే ఉద్యోగ పరంగా కానీ అనుకూలమైనటువంటి స్థితి వీరికి సెకండ్ హాఫ్లో ఎక్కువగా పొందగలుగుతారు. ఎందుకంటే శని అటువంటి బలాన్ని ఇవ్వగలుగుతాడని చెప్పి మీరు ప్రత్యక్షంగా చూస్తారు. జాబ్ పరంగా ఎలా గ్రో అవ్వగలుగుతాను అనేది. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి రాశ్యాధిపతి తృతీయంలోకి వచ్చినప్పుడు అది ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలే ఇవ్వగలుగుతాడు. ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, ముఖ్యమైనటువంటి పరిహారాలు, ఫస్ట్ హాఫ్లో శని అనుకూలత లేదు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం నుండి విముక్తి అనేది సెకండ్ హాఫ్లో మార్చి అంటే జనవరి ఫిబ్రవరి మార్చిలోనే మీరు పొందగలుగుతారు. సో ఫస్ట్ హాఫ్లో మార్చి 29వ తారీఖు వరకు కూడా వీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన అనేది చేసుకోవాలి. సెకండ్ హాఫ్లో మార్చి 29వ తారీఖు తర్వాత నుండి వీరు వచ్చేటప్పటికి రాహుగ్రహానికి కేతు గ్రహానికి పరిహారం చేసుకోవాలి. దుర్గాదేవిని వినాయకుడిని పూజించాలి. మరియు అదేవిధంగా మార్చిలో ఈ రాశి వారు వచ్చేటప్పటికి ముఖ్యంగా కొన్ని చేసుకోవాల్సినటువంటి పరిహారాలు అంటే ఫస్ట్ హాఫ్లో చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో రాహు తృతీయంలో ఉన్నప్పుడు అనుకూలుడు, కాకపోతే కేతు అంత అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు కాబట్టి వినాయకుడిని పూజించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన కూడా చేసుకున్నట్లయితే సరిపోతుంది. స్వస్తి.